ఇటీవల ఎన్టీఆర్ కృష్ణ రూపంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహం కోసం వివాదాలు తలెత్తాయి. సీనియర్ ఎన్టీఆర్ అభిమాన సంఘ నాయకులు వడ్డెల్లి సాంబశివరావు గారు ఆయన మాటల్లో మరి మనం విందాం. ఇరవై ఏడు సంవత్సరాల క్రితం నందిగామ బైపాస్ రోడ్లోనే, పాత బైపాస్ రోడ్లో కృష్ణుడి రూపంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహాన్ని నిర్మించారు. ఆ సమయంలో అప్పటి నుంచి లేని వివాదాలు లేవనెత్తుతున్నాయి. దేని గురించి అనేది మరి వడ్డెల్లి సాంబశివరావు గారి మాటల్లో తెలుసుకుందాం.
నా పేరు వడ్డెల్లి సాంబశివరావు అండి. నేను అఖిల భారత ఎన్టీఆర్ అభిమాన సంఘాల జాతీయ ఉపాధ్యక్షుడిని. నాది నందిగామండి, కృష్ణా జిల్లా.
నమస్తే అండి సాంబశివరావు గారు.
నమస్తమ్మా. నమస్తమ్మా.
మీరు ఇక్కడ నందిగామ పాత బైపాస్ రోడ్లో అన్నగారి కృష్ణుడి రూపం విగ్రహం పెట్టి ఎన్ని సంవత్సరాలు అయిందండి?
దాదాపు తొంభై ఏడు పంతొమ్మిది వందల తొంభై ఏడులో నేను అన్నగారి విగ్రహాన్ని, శ్రీకృష్ణుడి విగ్రహాన్ని పెట్టడం జరిగిందండి. హరికృష్ణ గారితో కూడా ఓపెన్ చేయడం జరిగింది ఆనాడు. ఇప్పటికీ దాదాపు ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాలు అవుతుందండి. అప్పటి నుంచి కూడా దాని జోలి రావటం కానీ ఇప్పుడు కూడా చాలా మంది ఆరాధిస్తుంటారండి. మా సెంటర్కి వచ్చి నందిగామలో ఎన్టీఆర్ విగ్రహానికి ఆరాధిస్తుంటాడు కృష్ణుడు ఆకార రూపంలో ఉన్న ఇప్పుడు కూడా.
మరి అయితే
సార్
అంతకాలం నుంచి లేని కులాలు మతాలు ఇప్పుడు విగ్రహానికి ఎందుకు ఆపాదిస్తున్నారు?
దానికి కారణం అండి, తక్కిళ్ళపాడులో మొన్న నేను వెళ్ళొచ్చానండి. అక్కడ పాపం అక్కడ రైతులు నందిపాటి బస్సయ్య గారని పాపం ఎంతో డబ్బు పెట్టి వాళ్ళ మిగతా వాళ్ళని కూడా సహకరించి అన్నగారి విగ్రహం ఏర్పాటు చేసుకుంటే, దానికి ఒక సామాజిక వర్గంలో ఉన్న రామచంద్ర యాదవ్ అని అతను, కరాటే కళ్యాణ్ అనే వాళ్ళిద్దరూ కూడా కలిసి, మేము మీ ఎన్టీఆర్ విగ్రహాన్ని మీరు ఎందుకు స్థాపించారు, తక్కిళ్ళపాడులో శ్రీకృష్ణుడు రూపంలో ఎందుకు పెట్టారు, మా దేవుడు శ్రీకృష్ణుడు కాబట్టి ఆ విగ్రహాన్ని మేము పీకేసి అక్కడ చెరువులు వేస్తాము అని పగలపాలు పలికాడండి వాళ్ళు. ఏంటండి వాళ్ళకి ఎన్టీఆర్ విగ్రహానికి సంబంధం ఏంటండి? పాపం ఎంతో కష్టపడి వాళ్ళు డబ్బులు పోగు చేసుకుని విగ్రహాన్ని పెడితే మీరెళ్ళి నిమజ్జనం చేస్తారు ఆ తక్కిలపాడు వెళ్ళి. ఎవరిచ్చారండి మీకు ధైర్యం?
మీకు ధైర్యం ఎవరిచ్చారో మాకు తెలుసండి. మీ సామాజిక వర్గాన్ని మేము ఎప్పుడు గౌరవిస్తూనే ఉన్నామండి. ఆ రోజున నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల యాభై ఏడులో మాయాబజార్లో శ్రీకృష్ణుడిగా నటించినప్పుడు ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో, ప్రతి సిటీలో, ప్రతి పట్టణాల్లో కూడా క్యాలెండర్ రూపాయన అన్నగారిని పూజించారండి. ఏ అప్పుడు లేరా మీరు? అప్పుడు ఆ క్యాలెండర్లు ఎందుకు ప్రసిద్ధం చేశారు? ఇవాళ వచ్చిందా మీకు పౌరుషం? మీకు బ్యాక్గ్రౌండ్ ఉండు, జగన్ ఉన్నాడు, నేను అరాచక శక్తులను ప్రోత్సహించే భాగంలో మీరు ఆయన వల్ల పడిపోయారని నేను భావిస్తున్నాను. ఈనాడు తక్కిన పడిపోయి మీ విగ్రహాన్ని ధ్వంసం చేస్తారా? ఏమండి, మేము మీ మీ సామాజిక వర్గాన్ని మేము ఎంతో గౌరవిస్తామండి. ఆనాడు యనమల రామకృష్ణ గారికి మేము స్పీకర్ పదవి ఇచ్చి గౌరవించామండి. తర్వాత ఫైనాన్స్ కూడా మినిస్టర్ కూడా చేశామండి. అటువంటి గౌరవం ఇచ్చింది మమ్మల్ని ఎన్టీఆర్ అభిమానులు ఒకటే చెప్తున్నా మీకు, అన్నగారికి శ్రీకృష్ణుడు రూపంలో ఉన్న ఎన్టీఆర్ని మేము పూజిస్తున్నాం. ఎన్టీ రాముడు అట్టు కృష్ణుడు ఎట్టుంటారో మాకు తెలియదు. మీకు రాముడు మీ రివైపు అయితే మీరు విగ్రహాలు పెట్టుకోండి. మాకు ఎన్టీఆర్ అభిమానులకు, అభిమానులే కాదండి, కోట్లాది మంది భారతీయులు ఆయన్ని శ్రీకృష్ణుడు రూపంలో మేము ఆరాధిస్తూ ఇవాళ మరి ఇవాళ విగ్రహాలు పెడుతున్నామండి. ఎలక్షన్ పంతొమ్మిది వందల నలభై మూడు ఆనాడు పంతొమ్మిది వందల నలభై మూడులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం దశలో ఇందిరమ్మ కాంగ్రెస్ పార్టీకి ఊరేగి మన ప్రచారానికి వస్తే అన్నగారి క్యాలెండర్ తిరుపతిలో చూసి ఎవరు ఈయన మహానుభావుడు చేతులెత్తి దండం పెట్టిందండి అన్నగారిని. అటువంటి పేరు ప్రఖ్యాతులున్న అన్నగారిని విగ్రహాన్ని ఆయన రూపంలో పెడుతుంటే ఎన్టీఆర్ అభిమానులు మీరు తీసి పీకేసి చెరువులను నదులు వేస్తా అంటారా? కబడ్దార్ రామచంద్ర యాదవ్ గారు, కళ్యాణి కరాటి గారు, మా బొందులో ప్రాణం ఉండగా ఎన్టీఆర్ అభిమానులు కోట్లాది మంది ఉన్నారు. వాళ్ళు కళ్ళు ఎర్రజేస్తే మీరు అగ్నికి ఆహుతైనట్టుగా దాన్ని కొట్టుకొని పోతారు. మీరేదో మీరు చేసుకోండి ప్రచారం, అంతేగాని ఎన్టీఆర్ విగ్రహాలు మేము కట్టాల్సిందే. ఎన్టీఆర్ విగ్రహాలు కృష్ణుడు రూపంలో మేము పూజిస్తున్నాం, అంతేగాని కృష్ణుడు మీ అభిమానులు కావచ్చు, మీ విలువలు కావచ్చు, మీరు కూడా కట్టుకోండి. మా జోలికి వస్తారండి. మీ ఇప్పుడు ఈ రోజున మా ఆంధ్రప్రదేశ్ లో ఎన్టీఆర్ అభిమాన సంఘాల అధ్యక్షులు ఎవరండి? మన్నే సోమేశ్వరరావు అని మీ సామాజిక వర్గం అండి. మొదటి మీ ఇప్పుడు నేను నిజంగా కృష్ణుడి విగ్రహం పెట్టానంటే మీ సామాజిక వర్గం వాళ్ళు నాకు కనపడితే చేతులు ఎత్తి నమస్కారం చేస్తారండి. మా కృష్ణుడు పెట్టే సాంబశివరావు అని సంతోషపడతారు. అంతేగాని మా విగ్రహాల జోలికి రావద్దు మీరు, మీకు బ్యాక్గ్రౌండ్ ఉంది. ఇటీవల మీరు ఎస్కార్ట్ వేసుకొని కూడా మరి తక్కిలపాటు వెళ్ళి మీ విగ్రహాన్ని చేస్తా విగ్రహం కాపాడటానికి వెళ్ళారట మీరు.
మరి మరి అయితే మీరు ఇరవై ఏడు సంవత్సరాల క్రితం పెట్టారు ఇక్కడ నందిగామలో.
ఏమండి? అవునండి.
మరి అప్పుడు ఈ కరాటే కళ్యాణి రామచంద్ర యాదవ్ గారు అప్పుడు అబ్జెక్షన్ పెట్టొచ్చు కదండి, ఇప్పుడు ఎందుకని పెడుతున్నారు?
ఏమంటే సినిమాలు ఇప్పటికి కూడా తమిళ అతని ఉనికి కోసం ఏదైనా అరాచకాలు చేసి రేపు రాబోయే ఎన్నికల్లో ఈ ప్రతి దాంట్లో లీకులు నిలబడతాయి. అది ఓటు సంపాదించుకోవటానికి ఇది ఎత్తుగడండి. ఈ దీనికి కూడా బ్యాక్గ్రౌండ్ ఉందండి. ఆ బ్యాక్గ్రౌండ్ తోనే అతని ఇమేజ్ పెంచుకోవాలని ఆ కరాటే కళ్యాణికి మరి అక్కడ ఫిలిం ఫేమ్ లో సభ్యతను కూడా తీస్తారు మాకు తెలిసిందండి. ఆమె ఏ పని లేకుండా సినీ అవకాశాలు లేకుండా ఇవాళ ఈ నెంబర్ తిరుగుకుంటూ ఈ అరాచకాలు చూస్తుందండి. అంతేగాని స్వార్థంతో ఈ యొక్క మన విగ్రహాలని మరి ఉంటే మన అరాచకం చేయాలనే ఉద్దేశంతో మా అభిమానులను మరి ఇటువంటి కోపోద్రూపములు చేస్తున్నారండి రామచంద్ర యాదవ్ గారు.